ఇదిగోండి అత్తయ్య గారు శాలరీ.
అమ్మయ్య, చీటీ డబ్బులు కట్టాలమ్మా, టైంకి బాగానిచ్చావు. ఆ, ఇదేంటి 20,000 శాలరీ అయితే 10,000 ఇచ్చేవేంటమ్మా? లాస్ట్ మంత్ కూడా ఇలాగే చేసావు.
మిగతా డబ్బులు నేను ఖర్చు పెట్టుకున్నాను అత్తయ్య గారు.
ఆ, అంత ఖర్చులు ఏమంటున్నాయి నీకు?
ఆ, అలా అంటారేంటి? నేనేమైనా ఫ్రెండ్స్తో సినిమాకి వెళ్ళానా, షికారుకు వెళ్ళానా? నాకు కావాల్సిన షాపింగ్ చేసుకున్నాను.
నెలకు 10,000 షాపింగా? నువ్వెక్కడే ఉండు.
ఏం చేస్తున్నారు?
విను. ఆ కళ్యాణి, చీటీ డబ్బులు కట్టడానికి ఒక 10,000 కావాలి.
10,000?
ఒక వారంలో అడ్జస్ట్ చేసేస్తాను. ఉన్నాయా నీ దగ్గర?
లేవు సునంద, మొన్ననే గోల్డ్ కొన్నాను.
ఆ సరే అయితే ఉంటాను.
ఆ సరే.
చూసావా అన్నయ్య, ఒక 10,000 ఏమైనా ఉన్నాయా నీ దగ్గర? చీటీ కట్టాలి, ఒక వారంలో అడ్జస్ట్ చేసేస్తాను.
అయ్యో అమ్మా, నిన్ననే నేను చిట్టి కట్టేశాను.